ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు.
మూడు పార్టీలు కూడా అన్ని అగ్రవర్ణాలకు సంబంధించి, తెలుగుదేశం పార్టీ అయినా లేకపోతే వైసీపీ పార్టీ అయినా, ఇంకోటి వచ్చి జనసేన పార్టీ అయినా, మనకంటూ ఒక పార్టీ లేదు. మనకున్న బహుజన సమాజ్ పార్టీ 1996లో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మనల్ని ఒక జెండా కిందకి రండి, శ్రమ మాది, మా ఫలితం మీద, సీట్లు మావి, ఓట్లు మావి, సీట్లు మావి మీవా అని చెప్పి ఆయన బహుజన సమాజ్ పార్టీని తీసుకొస్తే మనం ఆదరించలేదు కదా. మనకెందుకంటే మనకి నచ్చవు మన పార్టీలు. అధికారం వైపు ఉండాలంటే మనకు నచ్చదు, మనకు ఊడిగం చేయడం అలవాటు అయిపోయింది తరతరాలుగా. మనం అంటే మన జాతి సంగతే చెప్తా ఉన్నా నేను, ఎక్కడైనా సరే. మరి ఇటువంటి పరిస్థితిలో చైతన్యం కలిగినటువంటి భాను లాంటి వ్యక్తులు, నాలాంటి కొంచెం అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వ్యక్తులతో కలిసినప్పుడు అన్నా మీరు వచ్చి మాట్లాడాలి అని చెప్పినప్పుడు నేను కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మార్గంలో పూర్తిగా లేకపోయినా ఈ రోజున రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మనం ఏ రకంగా నడుచుకోవాలనే అంశంలో నేను మన జాతిని సమాయత్తం చేయడానికి నేను కంకణం కట్టుకున్న దాంట్లో నేను కూడా ముందున్నానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
అన్న మంత్రి సిన్హా అన్న మాజీ మున్సిపల్ చైర్మన్ గారిని వేదిక మీద.
మనకి నాయకులు గుర్తొస్తారు, ప్రభుత్వాలు గుర్తొస్తాయి. ఎన్నికలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఒక మాట, ఈ భారతదేశంలో ఈరోజు 21 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు ఉన్నారు. అది కులానికి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు, వర్గానికి సంబంధం లేకుండా ఓటు హక్కు కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దాన్ని 18 సంవత్సరాలకు కుదించిన వారు రాజీవ్ గాంధీ గారు. మరి ఈ ఓటు హక్కు ఎందుకు కల్పించారంటే, ఈ ఓటు అనే ఒక ఆయుధంతో మన ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకొని, మన అధికారాన్ని మనమే పరిపాలించుకొని, మనల్ని మనమే పరిపాలించుకొని, మంచి చెడులు మనమే చూసుకొని సమాజంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పి మనకు ఓటు హక్కునిచ్చారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఓటు హక్కు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చారు మీకు, మీరు దాన్ని అమ్ముకొని బానిసలు అవుతారో, దాన్ని ఉపయోగించుకొని రాజులు అవుతారో అది మీ చేతిలో ఉందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. కానీ మనకి చెప్పేవాళ్ళు లేరు. మంచి దళిత ఉద్యమాలు నడిచేటప్పుడు కత్తి పద్మారావు గారు, నూకతోటి బాబురావు గారు లాంటి వక్తలు కూడా ఈరోజు మనకి ముసలి వాళ్ళు అయిపోయారు. ఈ తరం వాళ్ళు ఇంకా మనం కులాలుగా విడిపోయి మనలో కూడా మనం మళ్ళీ రెండుగా విడిపోయి మనలో మనం కలహించుకునే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మన జాతులు ఎప్పుడూ అట్టడుగు వర్గాలకు ఇలాగే ఉండాలా అనే క్రమంలో ఇప్పటికిప్పుడు మనకి అధికారం రాదు. ఇప్పటికిప్పుడు మనం రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకుని అధికారంలోకి రాలేము. రాలేనప్పుడు మనం ఏం చేయాలి? మన కాళ్ళ మీద మనం ఉన్నప్పుడు ఇప్పుడున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అగ్రవర్ణ పార్టీలో మనకి మంచి చేసిన పార్టీ ఏది ఉందా అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా అని చెప్పి మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను నేను. ఏ పార్టీ
చాలా సంతోషం. ఈరోజు మన డివిజన్లో మన కంకణాల భాను గారు, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా తెలుగుదేశంలో చేరటం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైతే పొద్దుటి నుంచి ఇవాళ 3-4 ప్రోగ్రాములు ఓన్లీ జాయినింగ్ ప్రోగ్రామ్స్, ఎప్పటి నుంచో వైఎస్ఆర్లో కాంగ్రెస్లో ఉండే వాళ్ళంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక నమ్మకం మీద వస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మన భానుని కూడా అడిగా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి అడిగితే పొద్దుటి నుంచి ఫోన్లు చేస్తున్నారంట. ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? సైకో బుడ్డ సైకో ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. నీ ఇష్టం, నీకు ఎంత కావాలి, నాకు డబ్బులు అవసరం లేదయ్యా, మేము డబ్బుల కోసం చేసేవాళ్ళం కాదు అని చెప్పేసి అతను చెప్తే, లేకపోతే నీకేం కావాలి, లేకపోతే నువ్వో మిగతా వాళ్ళందరినన్నా ఆపు అని చెప్పేసి చెప్పటం, లేదంటే నీ మీ తర్వాత చాలా ఇబ్బందులు పడతావని చెప్పేసి బెదిరిస్తాడంట. అంటే వీళ్ళ రాజ్యమా, లేకపోతే వీళ్ళు ఏం చెప్తే జరగటానికి ఇదేమన్నా శాస్త్రం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నా, ఏదైనా కూడా 5 సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చినప్పుడు 5 సంవత్సరాల్లో నువ్వేం చేసావో చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉంటుంది. అందులో నీకు 4 సార్లు టర్మ్ ఇచ్చారు, 4 సార్లు గెలిచి ఒంగోలుకి ఏం చేసావు అనేది ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇదిగో మీ డివిజన్కి పని చేశాను, ఈ డివిజన్లో ఇంత పని ఎప్పుడెప్పుడో ఆగిపోయిన పనులన్నీ చేశాను, ఇన్ని కుటుంబాలకి నేను మేలు చేశానని చెప్పాలి తప్పితే ఈరోజు ఒక పని చేయకుండా నీ ఇష్టారాజ్యంగా ఆడుకొని నేనే పేకాట ఆడతాను, నేనే క్యాష్ను ఆడతానని చెప్పేసి చెప్పే నువ్వు ఈరోజు లాస్ట్లో 2 నెలల ముందు 3 నెలల ముందు వచ్చి దొంగ పట్టాలు ఒకటి తీసుకొచ్చి దొంగ పట్టాలు ఇచ్చి దాన్ని కూడా ప్రజలకు ఈరోజు రైతుల దగ్గర రిజిస్ట్రేషన్ కూడా కాకుండా కాగితాలు అప్పటికప్పుడు ఇచ్చి ఓట్ల కోసం ప్రజలను మోసం చేసి ఈరోజు ప్రజల్ని భయపెడతారా? భయపెట్టి ఏం చేయాలనుకుంటున్నారు అంటే ఎవరిని బెదిరిస్తారు అంటే ఈ పోలీసు వాళ్ళు ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని నీ ఇష్టారాజ్యంగా భయపెడితే ఈ పోలీసు వాళ్ళ చేత ఫోన్లు చేపిస్తే ఏమైనా ఆగిపోద్దా? లేకపోతే నీ అవినీతి డబ్బులు పెట్టేసి నువ్వు నీ ఇష్టారాజ్యంగా 1,00,000 రూపాయలు ఇస్తాను, 10,000 ఇస్తానని చెప్పేసి డబ్బులతో రాజకీయాలు చేస్తే ఆగిపోద్దా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు నువ్వు ఎన్ని ప్రభావాలు పెట్టినా ఈరోజు ఎంతోమంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి 30 ఏళ్ళ నుంచి వచ్చిన వాళ్ళంతా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి ఏ విధంగా వచ్చారో అయినా కూడా మీకు ఇంకా ఆలోచన సిగ్గు కూడా రాకుండా పోవటం అనేది దురదృష్టకరం. ఈరోజు ఒక పక్క నువ్వు మాట్లాడుతున్నావు, బెదిరిస్తున్నావు. ఈరోజు మన వాళ్ళకి ఇద్దరి మీద కావాలని చెప్పేసి వాళ్ళకి డబ్బులు వెలవేసి వాళ్ళిద్దరిని లాగారు. అయినా కూడా సరే ఇబ్బంది ఏమి లేదు. అయినా ఈరోజు ఎంతోమంది చేరుతా ఉన్నప్పుడు ఎందుకు పోతున్నారు, ఎక్కడ జరుగుతుంది అనేది ఆలోచన విధానం అన్నా రావాలి. వచ్చి వాళ్ళ దగ్గర ఏదో పొరపాటు జరుగుంటే పొరపాటు జరిగిందని చెప్పేసి మాట్లాడుకోవాలి తప్పితే ఇదన్నీ కాకుండా నువ్వు బెదిరించి భయభ్రాంతులు చేస్తే ఇక్కడ ఎవడు భయపడతాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పొద్దున్న నుంచి 4 సార్లు తిరుగుతాడంట కారు వేసుకొని, పోలీసు వాళ్ళని పంపిస్తాడంట ఈ డయాస్ తీసేయాలి, లైట్లు తీసేయాలని చెప్పి. ఏం వీళ్ళకొక్కడికే రాసిచ్చారా ఒంగోలు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏమాత్రం ఒక ఆలోచన పద్ధతి లేకుండా మళ్ళా పర్మిషన్ చూపిస్తే పోలీసు వాళ్ళు వెళ్ళిపోతారు, పోలీసు వాళ్ళని పంపించే పరిస్థితి వస్తుంది. ఈ పోలీసు వాళ్ళు రేపు కాకపోతే ఎల్లుండి వెళ్ళిపోతారు వీళ్ళు, అది అర్థం కావట్లా. ఇప్పుడే విజయవాడ ఐజీని మార్చేశారు. మనం కోర్టులో ఉన్నాం, కమిషన్ ఎన్నికల కమిషన్ దాంట్లో పరిపాలన జరుగుతూ ఉంది. నువ్వేదో నీ ఇష్టారాజ్యంగా పాత జరిగినట్టు కూడా జరుగుతుందిలే, నేను చెప్పిందే జరుగుతుందిలే అంటే నీకు ఉండే ఎవరున్నారా సీఐలు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని నువ్వు ఏ ఆట ఆడుతున్నావో రేపు ఇద్దరు మారిన తర్వాత నీ పరిస్థితి ఏందో అర్థం చేసుకోవాలి.
కాబట్టి ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మేము పూర్తిగా అండగా ఉంటాం. మీకు ఆలోచన, మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము ఎప్పుడు ఫోన్ చేసినా కూడా 10 నిమిషాల్లో మీ దగ్గర ఉండేటట్టుగా ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదో మొన్న రిమ్స్లో కావాలని చెప్పేసి గంజాయి బ్యాచ్ని ఒకరిని తీసుకొని వచ్చేసి మన వాళ్ళ మీద నలుగురి మీద చేసినంత మాత్రాన ఏదైనా హీరో అనుకుంటున్నారేమో. సమన్వయంతో పోతున్నాం, పద్ధతితో పోతున్నాం. ఎందుకంటే 15 ఇంకా 18 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, ఓటింగ్ ఉంది, ప్రజల్ని కన్ఫ్యూజ్ అవ్వకూడదు, ప్రజలు భయప్రాంతులు అవ్వకూడదు అని చెప్పేసి మేము కూడా ఎంతో సహనం ఓపికతో ఉంటుంటే నీ ఇష్టారాజ్యంగా బెదిరించి అన్నీ కూడా ఫోన్లు చేసి అడగటం. ఒక అతను అక్కడ విల్లాస్లో కూర్చున్నాడు. ఒక అతను పోయినసారి ఏమో ఒంగోలు మండలం చూశాడు, వాళ్ళందరికీ హామీలు ఇచ్చాడు, నీకు అవి చేస్తాం ఇవి చేస్తామని. ఆ తర్వాత ఎలక్షన్ కొత్తపట్నం మండలం పోయాడు, అది అయిపోయింది. తర్వాత ఎలక్షన్ అయిపోగానే సిమ్ కార్డులు తీసేస్తాడు, ఒకడికి అందుబాటులో ఉన్నాడు, ఫోన్ చేస్తే కూడా ఎత్తరు. ఆ 2 నెలలే అనమాట వీళ్ళ ఫోన్లు పనిచేసేది. అలాంటి అతను ఒక వియంకుడు, ఆయన వచ్చేసాడు ఆ విల్లాస్లో కూర్చొని ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని అడగ రమ్మని చెప్పేది, లేకపోతే పట్టుకొని పోయేది, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా అందరూ కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఒకటే మీ అందరిని కూడా కోరుకునేది, 14 నుంచి 19 5 సంవత్సరాలు ఇచ్చిన మా టైంలో మీ డివిజన్కి 6,20,00,000 పనిచేశాను. 6 కోట్లు అది వరకు ఎన్ని రోడ్లు ఉన్నాయా, ఆ తర్వాత మనం వచ్చిన తర్వాత ఏ రోడ్లు వేసాం, డ్రైన్లేజ్ కట్టాం. ఈరోజు ఆ రోజు ఈ రోడ్డు కూడా మనమే వేసిందే. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది పోతున్నారో ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పక్కన ఆ రోడ్డు వేసాను. అది వరకు ఇక్కడి నుంచి వెళ్ళి మీరంతా కూడా ఏడో వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటే ఇది ఒక రోడ్డు మన గద్దలగుండకు కానీ లేకపోతే ఇక్కడ ఉండే ప్రాంతాలకి అన్నిటికీ అనుకూలంగా ఉంటుందని పెద్ద రోడ్డు కోసం అని చెప్పి ఆ రోజు అప్పటికప్పుడు ఆ రోడ్డు శాంక్షన్ చేస్తే ఈరోజు కొన్ని వేల మంది పొద్దున్న లేస్తే ఆ రోడ్లో వెళ్తున్నారు. ఆ విధంగా ముందు చూపుతోటి, ముందు ఆలోచనతోటి ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారో చూసి ఆ పనులన్నీ కూడా మనం ఉండే టైంలో మేము చేసాం. ఈరోజు నువ్వు ఒక పనులు చేయకుండా ఈరోజు ఏదో డబ్బులతో రాజకీయాలు చేయాలనుకుంటే ఎంతకాలం చేయగలుగుతావు, ఏం చేయగలుగుతావు అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవన్నీ పరిస్థితులు ఒంగోలులో కానీ రాష్ట్రంలో కానీ చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఒంగోలులో కూడా మీ అందరికీ తెలుసు స్థలాల పరిస్థితులు ఏమైనా ఉన్నాయో, దొంగ స్టాంపులు పెట్టేసి ఆస్తులు ఏ విధంగా కాజేస్తున్నారో ఇవన్నీ కూడా మన ఒంగోలులో కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒంగోలులో అభివృద్ధి అనేది 5 సంవత్సరాల్లో ఆగిపోయింది పూర్తిగా. మనం చేసిన అభివృద్ధులు తప్పితే ఎక్కడా కూడా, నేను డోర్ టు డోర్ తిరిగేటప్పుడు కూడా ఈ స్లమ్ ఏరియాస్లో కానీ కొన్ని ఉండే దగ్గర కూడా మేము వేసిన రోడ్లు తప్పితే మిగతాయి కూడా పూర్తిగా వేయలేకపోయారు. వాళ్ళంతా కూడా అయ్యా ఈసారి వస్తే మాది కంప్లీట్ చేయనే పరిస్థితిలో ఈరోజు కొన్ని ఏరియాలు కూడా ఉన్నాయంటే ఈరోజు ఒక్క పని కూడా చేయకుండా ఈరోజు ప్రజలతోటి ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు చేయటం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
కాబట్టి మనం అంతా కూడా మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. ఏంటంటే ఈరోజు ఉండే ఆ రోజు మీరు ఎంతోమంది ఉన్నారు, ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. అమ్మఒడి అని చెప్పాడు, మీ అందరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదివిస్తానని చెప్పాడు. ఈరోజు ఆ అధికారం వచ్చిన తర్వాత అమ్మఒడి ఒక పిల్లోడికే అన్నాడు. ఒక పిల్లోడికే అని అది కూడా అకౌంట్ డైరెక్ట్గా ఫీజు రీయింబర్స్మెంట్గా కాలేజీకి వేయకుండా వీళ్ళకి అకౌంట్లు వేయటం, అవి కూడా ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వేయటం, ఇవన్నీ చేసి ఎంతోమంది ఈరోజు చదువుకునే వాళ్ళకి ఈరోజు వాళ్ళు ఫీజులు కడితే ఎగ్జామ్ రాపిస్తానని చెప్పేసి ఎంతోమందిని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు వచ్చినాయి. అదేవిధంగా ఈరోజు మద్య నిషేధం అన్నాడు. మద్య నిషేధం అనేది దొంగ మద్దు అమ్ముతా, దొంగ మందుని ఈరోజు వ్యాపారం కింద పెట్టుకొని వ్యాపారం చేస్తా 10 రూపాయలు అయ్యేదాన్ని 250 రూపాయలు పెట్టి ఈరోజు క్వార్టర్ అమ్ముతా ఈరోజు ఎంతోమంది కూడా దాని మీద ఇబ్బందులు పడటం మనం చూసాం. ఈరోజు దగ్గర దగ్గర 40,000 మంది ఈరోజు చనిపోవటం కూడా జరిగింది మద్యం తాగటం వల్ల. మన రాష్ట్రంలో దాదాపు 40,000 మంది పసుపు కుంకుమ పోగొట్టుకున్నారు. ఈరోజు చిన్న పిల్లలతోటి ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చింది. ఇవన్నీ సైకో జగన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేయాల్సిన ఎన్నో చేస్తానని చెప్పిన వ్యక్తి ఈరోజు పూర్తిగా ఇంట్లో కూర్చొని ఏ జిల్లాలో ఏమున్నాయో చూసి వ్యాపారాలు చేశాడు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం ఈ పరిస్థితులు అయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి వ్యవస్థలో మనం ఉన్నాం. అదేవిధంగా గంజాయి రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ని చేశాడు. క్యాపిటల్ లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే మంద చేశాడు. గంజాయి ఈరోజు ఇక్కడి నుంచి పక్క రాష్ట్రంలో ఎక్కడన్నా గంజాయి దొరికితే ఇది ఆంధ్రాదని చెప్పేసి ఆడ పట్టుకున్న వాళ్ళు చెప్పే పరిస్థితులు వచ్చినాయి. ఆ విధంగా గంజాయిని పండించి దాన్ని ఒక వ్యాపారం చేశాడు. ఇసుక వ్యాపారం చేశాడు, మద్యం వ్యాపారం చేశాడు. ఒకటి కాదు అన్ని రకాలుగా చేయాల్సినవి అన్నీ కూడా చేసి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అన్ని పెన్షన్లు కూడా నేను పోయినప్పుడు కూడా చాలామంది చెప్పారు, మేము ఉండే టైంలో ఇంకా 3,000 పెన్షన్స్ ఇంకా అదనంగా కావాలని చెప్తే అప్పుడు మాట్లాడి 3,000 పెన్షన్స్ని ఆ రోజున అదనంగా తీసుకొచ్చి మొత్తం అడిగిన వాళ్ళు అడిగినట్టుగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజు అందరికి కూడా ఇచ్చాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్స్ అనేది కరెంటు బిల్లు పెరిగిందని చెప్పి ఇంకోటి పెరిగిందని చెప్పి చాలామంది కూడా పెన్షన్లు తీశారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో కొంతమంది వికలాంగులకు కూడా పెన్షన్ లేకుండా చేశారు. ఒక ఇంటికి వెళ్తే మొగుడు భార్య ఇద్దరికీ కాళ్ళు లేవు, ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా తీసేశారు. అలాంటి పరిస్థితుల్లో మా కళ్ళకు కట్టినట్టు మేము చూసాం. కాబట్టి మీ అందరికి కూడా ఒకటే మేము తెలియజేసేది, పెన్షన్స్ అనేది రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కరెంటు బిల్లు, కారు ఉందనో మోటార్ సైకిల్ ఉందనో ఇవన్నీ చూడం. 100కి 100% ఎవరెవరికి కావాలో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. దాన్ని కూడా 4,000 రూపాయలు ఈరోజు తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ అందరు పెద్దలు కూడా కూర్చొని 4,000 పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా ఒక తీర్మానం చేసి మన చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులు ఎవరున్నారో వాళ్ళకు 6,000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటట్టుగా కూడా వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఏదైతే పథకాలు మొన్న 6 పథకాలు వదిలేరో, ఎవరైతే మనకి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇద్దరు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల లెక్కన ఇచ్చేటట్టుగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరుగుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం జరుగుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బస్సు కూడా మనం జిల్లా వరకు మనం ప్రయాణం చేసే బస్సు కూడా ఫ్రీగా ఆడవాళ్ళ కోసం అని చెప్పేసి ఫ్రీగా పెట్టడం కూడా జరిగిందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇవన్నీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ అమలు చేస్తారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ మంచి ఏంది చెడేంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉండే నాయకుడు. ఆయన ఎప్పుడు కూడా 20 సంవత్సరాల ముందు జరగబోయేది కూడా ఆలోచించుకొని చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏ విధంగా చేయాలి, అదేవిధంగా రాష్ట్రాన్ని సంపద ఏ విధంగా పెంచాలి, ఈ విధంగా ఆలోచన విధానంతో చేసే పనులు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. అంతేగాని ఇలా వచ్చాము, గెలిచాము, మన పని ఎంతవరకు ఉందో అంతవరకు దోచుకుందాం, వెళ్ళిపోదాం అనే పరిస్థితులు కాదు. అందుకే ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఈరోజు హైదరాబాద్ కానీ ఇక్కడ కానీ ఏ విధంగా డెవలప్ చేశారనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళంతా కూడా ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారంటే సాఫ్ట్వేర్ రంగాన్ని కూడా డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. కాబట్టి ఈరోజు ఒక్కో పల్లెటూరులో 40 మంది 50 మంది వేరే దేశాలు పోయి ఉద్యోగాలు చేస్తా వాళ్ళు పంపించిన డబ్బులతోటి ఈరోజు పొలాలు కానీ ఇల్లు కానీ కట్టుకొని ఎన్నో కుటుంబాలు ఈరోజు సంతోషంగా ఉన్నాయంటే అది చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో చేసిన కార్యక్రమాలు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరు బెదిరించినా బెదరాల్సిన అవసరం లే. మనం తప్పు చేసినప్పుడు ఒకరికి భయపడాలి, తప్పు చేయనంత వరకు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి రేపు రాబోయేది ఈ ఎన్నికలు చాలా క్రిటికల్ ఎన్నికలు. ఎందుకంటే మంచికి ఒక చెడుకి జరగబోయే ఎన్నికలు. మీ అందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. మీ ప్రాంతాలు బాగుపడాలన్నా, మీ కుటుంబాలు బాగుపడాలన్నా, అదేవిధంగా మన ఒంగోలు బాగుపడాలన్నా కూడా మీరందరూ కూడా ఆలోచన విధానంతో మీరంతా కూడా చేయండి. మీరు సహకరించండి. మీకు 5 ఏళ్ళు మీకు ఏం చేయాలనేది కూడా మేము తప్పకుండా మీకు అండగా ఉండి అన్ని విధాలుగా కూడా మీకు పనిచేసి పెడతామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అటు పార్లమెంటు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ నేను అసెంబ్లీకి ఇద్దరం కూడా పోటీ చేస్తున్నాం కాబట్టి రెండు కూడా సైకిల్ గుర్తుకేసి మీరు అందరూ కూడా గెలిపించండి. తప్పకుండా కూడా ఇలాంటి సైకోలందరినీ కూడా ఇంటికి పంపకపోతే రేపు మీ ఇళ్ళకి వచ్చి మీ ఇళ్ళల్లో కూడా పడి కొడతారు. అలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు. ఆ రోజు పోలీసులు కాదు, పోతా పోతా ఇల్లు నచ్చింది అంటే ఇల్లు కూడా ఆకుపై చేస్తారు. ఆ దొంగ స్టాంపులు పెట్టి చేసుకొని కాగితాలతో వచ్చి పోలీసులతో వచ్చి ఇంటికాడి నుంచి బయటికి పంపిస్తారు. ఇది మాది, ఎప్పుడో మాది రిజిస్ట్రేషన్ అయిందని చెప్పే పరిస్థితులు కూడా కొన్ని జరిగినాయి. కాబట్టి ఇంకా జరిగే పరిస్థితులు కూడా మన ఒంగోలులో ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి వ్యవస్థ మనకు అవసరం లేదు. మనకి ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణం కావాలి. అందరూ కూడా ప్రశాంతంగా చదువుకున్న వాళ్ళు కూడా ఖాళీగా ఉండకుండా ఉద్యోగాలు చేసే పరిస్థితి రావాలి. ఇవన్నీ కూడా వాతావరణం బాగుండాలి అంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రేపు పొద్దున్నే నామినేషన్ కూడా వేస్తున్నా. మా మహిళా తల్లులు ఎంతోమంది ఉన్నారు. అందరూ కూడా తప్పకుండా రేపు 9 గంటలకి నామినేషన్కి అందరూ రండి. ఒక గంటన్నర 2 గంటల ప్రోగ్రాము. మీ అందరికి కూడా డ్రెస్ కోడ్ కూడా పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా చొక్కా, పసుపు చొక్కా వేసుకోవాలి. అదేవిధంగా ఎల్లో శారీ కట్టుకోవాలి. అందరూ కూడా పసుపుమయంగా మనం అందరం కూడా వచ్చేటట్టుగా మీరు అందరూ కూడా రావాలని చెప్పేసి మీకు ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా జనసేన కానీ బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా రేపు నామినేషన్కి వచ్చి జయప్రదం చేయండి. తప్పకుండా ఎలక్షన్స్లో వీళ్ళంతా చెప్పే మాయ మాటలు అవన్నీ కూడా వినద్దు. అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, అది గుర్తుపెట్టుకోండి. ఒంగోలు ట్రాక్ రికార్డు చూడండి. ఎప్పటి నుంచో తెలుగుదేశం మన ఇదివరకు ఉండే శాసనసభ్యులు ఉన్నటప్పుడే నుంచే ఒంగోలు అనేది డెవలప్ అయింది. అంతకుముందు నుంచి అధికారం ఎప్పుడైతే తెలుగుదేశం ఉందో అప్పుడే మనకు డెవలప్ అయింది. అప్పటి నుంచి ఎప్పుడైతే పార్టీ మారుతూ ఉందో ఆ టైంలో డెవలప్మెంట్ ఆగిపోయింది. ఇవన్నీ కూడా ఒకసారి ట్రాక్ రికార్డు కూడా మీరంతా కూడా చూసుకోండి. దాని పద్ధతి ప్రకారంగా మంచి చెడు ఆలోచించి మీ అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ కంప్లీట్ చేస్తాం. ఆ తర్వాత ఎవరైనా ఇంకా కూడా ఇల్లు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళకి 2 సెంట్లు తెలుగుదేశం పార్టీలో 2 సెంట్లు భూమి పట్టా ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంచినీళ్ళు అనేది పోయినసారి మన టైంలో 165 కోట్లతోటి అమృత్ స్కీమ్ చేసాం. అది 20% మిగిలింది. ఆ 20% కూడా ఒక సంవత్సరంలో కంప్లీట్ చేసి ఒంగోలులో ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చే విధంగా 1 గంటకి 2 గంటలకి మీరు వెయిట్ చేయకుండా ఉండే విధంగా ప్రతిరోజు మంచినీళ్ళు కూడా ఇస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏం జరిగిందంటే నిన్న నామినేషన్ వేస్తూ ఉంటే కొన్ని ఏరియాల్లో మంచినీళ్ళు తీసేశారు. మంచినీళ్ళు తీసేసి నామినేషన్ మంచినీళ్ళు అయితే ఆడవాళ్ళంతా రారని చెప్పేసి కావాలని ఆ ఏరియా అంతా కూడా మంచినీళ్ళు ఆపేసి మళ్ళా మధ్యాహ్నం 2 గంటలకు మంచినీళ్ళు వదులుతారంట. అంటే ఎలక్షన్ కోడ్లో ఉన్నా కూడా ఈ కార్పొరేషన్ వాళ్ళు కానీ, ఈ అధికారులు కానీ, కొంతమంది వాలంటీర్లు కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ పెట్టుకొని దొంగ పద్ధతులు దొంగ పనులు చేస్తూ ఉన్నారు. దానికి ఆ భగవంతుడే వీళ్ళకి తగిన రీతిలో బుద్ధి చెప్తాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈరోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ.
సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుబెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
తెలుగుదేశం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.